అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం తాటి ముంజలతో పులుసు చేసుకుందాం. ఈ పులుసు చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది ఎండాకాలం కూడా, అవి దొరికేది కూడా ఇదే సీజన్లో. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయ ఇక్కడ ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే ఇది చాలా కారంగా ఉన్నాయి ఇవి, అందుకే ఒకటి తీసుకున్నాను. మీరైతే మీకు అనుగుణంగా వాటి కారానికి తగ్గట్టుగా ఇంకా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒక పెద్ద టమాటా, రెండు రెమ్మల కరివేపాకు, ఇంత చింతపండు ముందే నానబెట్టుకుని రసం తీసి పెట్టుకున్నాను. ఒక ఇరవై వరకు వెల్లుల్లిపాయ పొట్టు తీసి ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. కళ్ళుప్పు వాడుతున్నాను, సాంబార్ కారం. ఇదేంటంటే మెంతులు నున్ను జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఒక టీ స్పూన్ వరకు. కొద్దిగా కొత్తిమీర. ఇక దీంట్లో వాడాల్సిన ముఖ్యమైన పదార్థం ఏంటంటే ముంజలు. ఈ యొక్క ఆరు వరకు తీసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. నేనైతే దీనికి కొద్దిగా ఎక్కువే వేస్తున్నాను. అంటే ఆయిల్ తక్కువ తినే వాళ్ళు ఏమన్నా ఉంటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే ఇది ఆయిల్ లేకపోతే ఈ పులుసు బాగోదు. కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ గబ్బాలు, రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ వరకు పసుపు. మంట లోలోనే పెట్టుకోండి. తాలింపు ఏగిందండి, మిరపకాయల కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నాను. కరివేపాకు. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్లోకి వచ్చాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం.
ఇవి కూడా మెత్తగా అయ్యే వరకు ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి అటు పెడుతున్నాను. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను. మూడు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. ఇది కూర కారం అండి, ఎక్కువ మంట ఉండదు. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మొత్తం మగ్గిపోయి నూనె కూడా ఇట్లా పైకి తేలుతుందండి. ఇప్పుడు ముందే సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో పోసేసుకుందాం. ముంజలకి పైనున్న చెక్కు అంతా కూడా తీసి పక్కన పెట్టుకుందాం. చెక్కు తీసుకున్న ముంజలన్నింటినీ మంచినీళ్ళల్లో వేసుకుందాం. వీటన్నిటిని శుభ్రంగా కడుక్కుని ఘాట్లు పెట్టుకుందాం. పులుసు కూడా బాగా తెరులుతుందండి. ముంజల్ని ఏమి ముక్కల్లాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇట్లాగే ఘాట్లు పెట్టుకుని యాజ్ it is వేసేసుకోండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది పులుసు. అంటే మీడియం కంటే తక్కువగానే ఉంది. ఇట్లా తగ్గించుకుని మూత పెట్టుకుందాం. ఒక పది నిమిషాల పాటు ఈ ముంజల్ని పులుసులో బాగా ఉడకనిద్దాం. మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆయిల్ కూడా పైకి తేలుతా ఉంది. దాదాపు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేసినాయి. ఇందాక చెప్పా కదా, వేయించి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర పొడిది, ఇది కూడా ఇప్పుడు వేసేసుకుందాం. దీని గుబాళింపు మామూలుగా ఉండదండి పులుసుకి. ఇదే అసలు మంచి ఎసెన్స్ లాంటిది, చాలా మంచి వాసన వస్తుంది. అది కూడా వేసేసాను. ఈ మాత్రం బెల్లం ముక్క వేస్తున్నాను, ఇందాక చెప్పలేదు కానీ ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, ఏం కాదండి ఇది. ఈ ఐస్ యాపిల్ అసలు ఎన్నో పోషకాలకు నిలయం అండి. ఇది anti oxidants, anti bacterial, anti inflammatory ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా గాయాలు ఎక్కడన్నా అయితే అవి తొందరగా మానిపోవడానికి కూడా ఇవి బాగా ఉపకరిస్తాయి. షుగర్ పేషెంట్స్ కూడా వీటిని తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీటిలో సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి. అతిగా తినకూడదు, బాగా ముదిరిపోయిన మాత్రం తినకూడదు. వెనకటికి ఒక పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, తాటి ముంజ తింటే గనక పచ్చి మామిడికాయ ముక్క నవలండి తొందరగా అరిగిపోతుంది అని చెప్పేవాళ్ళు అనమాట. అట్లా ఎవరికైనా తెలవకపోతే ఏదన్నా ఇబ్బంది కలిగితే తాటి ముంజ తిన్న తర్వాత ఒక పచ్చి మామిడికాయ ముక్కని శుభ్రంగా తినేసేయండి, అదే కాసేపట్లో అరిగిపోతుంది. కాసేపు మూత పెట్టేద్దాం. ఈ పులుసు దాదాపు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం ఆగిన తర్వాత డిష్ అవుట్ చేసుకుందామండి. thati munjalu pulusu రెడీ అయిపోయిందండి. దీన్ని చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, సూపర్గా ఉంది. ఎప్పుడో దొరికేవి కదండి, ఒక్కసారి చేయండి, బాగుంటుంది. గుమగుమలాడే thati munjalu pulusu రెడీ అయిపోయిందండి. దీన్ని వేరే డిష్లోకి మారుస్తున్నాను. ఈ పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీకోసం వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ రూపంలో. Thank you అండి.